నగర గణేశ ఉత్సవ సమితి ఆధ్వర్యాన కాకినాడ డాల్ఫిన్స్ కాలనీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు అధ్యక్షతన సమితి కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య మువ్వన్నెల పతాకాన్ని ఎగురవేశారు. దేశభక్తి గీతాన్ని ఆలపించి వందన సమర్పణ చేశారు.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కాకినాడ డాల్ఫిన్ కాలనీలో నగర గణేశ ఉత్సవ సమితి ఆధ్వర్యాన మువ్వన్నెల జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు నిర్వహించడం జరిగింది. ఈ సభా కార్యక్రమానికి నగర గణేశ ఉత్సవ సమితి ప్రతినిధులు వాడవాడల నుంచి కూడా విచ్చేసి గణపతి ప్రార్థనతోటి ఈ సమ సమాజం కోసం, ఈ స్వాతంత్రోద్యమ ఈ సమాజ హితానికి సంబంధించి అన్ని మతాలు కూడా సర్వమత సమానత్వంతో ఉండాలని, అదేవిధంగా రానున్నటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాలు అందరూ కూడా భాగస్వాములై విజయవంతం చేయాలని, జిల్లా స్థాయిగా సమితి కార్యాచరణని ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి నిర్ణయాన్ని ఈ రోజు నుంచి కూడా ప్రారంభించడం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.